కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేరు రిజర్వాయర్ గ్యాప్ నెంబర్ ఆరు గేట్ నుండి తిమ్మరాజు చెరువుకి ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా, జనసేన బీజేపీ నేతలు వరుపుల తమ్మయ్య బాబు, సింగిలిదేవి సత్తిరాజు కలిసి అధికారులు నాయకులతో కలిసి నీటిని విడుదల చేశారు. జలాశయం గ్యాప్ నెంబర్ ఆరు వద్ద పూజలు నిర్వహించారు. అనంతరం నీటిని విడుదల చేసిన ఎమ్మెల్యే సత్యప్రభ రాజా మీడియాతో మాట్లాడారు. ప్రస్తుతం ఏలేరులో ఆరు పాయింట్ మూడు ఆరు టీఎంసీల నీటి నిల్వలు ఉన్నాయి. పైనుండి సహజంగా వచ్చే అన్ని కాలువల నుండి వెయ్యి క్యూసెక్కుల నీరు ఏలేరు చేరుకుంటుంది అని, ఏలేరుకి సుమారు పంతొమ్మిది వందలు క్యూసెక్కుల నీరు వస్తుంది అన్నారు. పవర్ జనరేట్ ద్వారా రెండు వందలు క్యూసెక్కుల నీరు ఏలేరు ఆయకట్టుకు ఇస్తున్నాము అని, నూట యాభై క్యూసెక్కుల నీరు విశాఖ పారిశ్రామిక అవసరాలకు వెళ్తుంది అన్నారు. రైతులకి సాగునీరు అందించడంలో ఏమాత్రం అశ్రద్ధ చేయము అని, రైతుల అవసరాలు తగ్గట్టుగా ఏలేరు, తిమ్మరాజు జలాలు విడుదల చేయాలి అని అధికారులను ఆదేశించడం జరిగింది అన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు ఏలేరు వాటర్ని గ్యాప్ నెంబర్ సిక్స్ నుంచి తిమ్మరాజు చెరువుకు విడుదల చేయడం జరిగింది. రైతులకి సాగునీరు అందించే విషయంలో అప్రమత్తంగా ఉండాలి అని, ప్రతి ఎకరాకి నీరు అందించాలనే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారు ఆదేశాల మేరకు నీటిపారుదల ప్రాజెక్టుల మీద దృష్టి పెట్టడం జరిగింది. మొన్న రాయవరం రామవరంలో పురుషోత్తపట్నం ఎత్తిపోతల పథకం నుంచి ఏలేరుకు ఐదు పంపుల ద్వారా నీటిని విడుదల చేయడం జరిగింది. ఈరోజు ఇక్కడ తిమ్మరాజు చెరువుకి మనం ఇక్కడ ఉన్న ఏలేరు ప్రాజెక్టు దాదాపు ఇరవై నాలుగు టీఎంసీలు సామర్థ్యం గలది. కాకపోతే మన గత టీడీపీ ప్రభుత్వంలో మన చంద్రబాబు నాయుడు గారు ఎంతో ఆలోచన చేసి నదులు అనుసంధానం చేసి గోదావరి నదులు గోదావరి నీరుని అనుసంధానం ద్వారా ఇక్కడికి విడుదల చేయాలని పురుషోత్తపట్నం పథకం ప్రారంభించడం జరిగింది. దానివల్ల అప్పుడు అప్పట్లో ఏలేరు నిండు కుండలా ఉండి కలకల్లాడుతూ ఉండేది. గత ప్రభుత్వం గత ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వం ఒక పూడికతీత పని కానీ, కాలువ ఆధునీకరణలు కానీ, ఎటువంటి అసలు నీటిపారుదల శాఖ అన్నది ఉన్నది అన్నది కూడా మర్చిపోయి ఉండొచ్చు. వారు ఎక్కడ అభివృద్ధి అన్న చేయలేదు, ఒక పూడికతీత చేయలేదు, కాలువల ఆధునీకరణ చేయలేదు, మరమ్మతులు చేయలేదు.
ఈ సంవత్సరం ఇక్కడ మా టీడీపీ ప్రభుత్వం వచ్చాక మొట్టమొదటిగా ఈ నీటిపారుదల ప్రాజెక్టుల మీద దృష్టి పెట్టి ప్రతి రైతుకి ప్రతి ఎకరానికి కూడా నీరు అందించాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో మేము దృష్టి పెట్టడం జరిగింది. అదే ఉద్దేశంతో ఈరోజు తిమ్మరాజు చెరువుకి మన ఏలేరు గ్యాప్ నెంబర్ సిక్స్ నుంచి నీటిని విడుదల చేసాం. ఇప్పటికే ఏలేరులో దాదాపు ఆరు పాయింట్ మూడు ఆరు టీఎంసీలు ఉన్నది అని చెప్పి మన అధికారులు చెప్పడం జరిగింది. అధికారులకు కూడా మేము ఆదేశించాం, అప్రమత్తంగా ఉండాలి, రైతులకు నీరు అందించడంలో ఎక్కడ అశ్రద్ధ చేయవద్దు అని మేము వాళ్ళకి చెప్పడం జరిగింది. ఈరోజు తిమ్మరాజు చెరువుకి దాదాపు వంద వంద క్యూసెక్లు ప్రతిరోజు వంద క్యూసెక్లు ఇవ్వడం జరుగుతుందని అదే అధికారులు చెప్పారు. దీనివల్ల తిమ్మరాజు చెరువు నుంచి దాదాపు ఆరు వేల ఐదు వందల ఎకరాలకి ఈ నీరు వెళ్ళి వారందరికీ కూడా ఈ ఈ సంవత్సరం ప్రతి ఒక్క రైతు ఎటువంటి ఇబ్బంది లేకుండా వారి పంటల్ని పండించుకుంటారనే ఉద్దేశంతో ఖచ్చితంగా మేము దీని మీద రాబోయే కాలంలో కూడా ఎక్కడా అశ్రద్ధ చేయకుండా సాగునీరు, అదేవిధంగా విశాఖకి పారిశ్రామికంగాని త్రాగునీరుకి కూడా మన ఏలేరు ప్రాజెక్ట్ నుంచి నుంచే ఇవ్వడం జరుగుతుంది, వెళ్తుంది.
Please do like, share, subscribe.